నమస్తే, నేను మీ సీతారామరాజు. మనం Moogamanasulu Moogamanasulu సినిమా అనేది ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా అది ఎవర్ గ్రీన్ సినిమా. అటువంటి సినిమాని గోదావరి జిల్లాలోనే ముఖ్యంగా తీశారు. మన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో అయితే మనం ఇప్పుడు నిలబడిన ప్రాంతంలో ఈ ఇంట్లో ఎక్కువ షూటింగ్ కూడా చేశారు. అప్పటి తరం, అప్పటి యువకుడిగా ఉన్న మన రెడ్డప్ప దవేజీ గారు ఆ సినిమా షూటింగ్ చూడటం, దాని అనుభవాలు మనతో పంచుకోవాలని ఈరోజు మన ఆయన్ని సంప్రదించడం జరిగింది. నర్సాపురం వలందర్రేవు సమీపంలోని ఇల్లు చాలా పాతబడిపోయింది. ఈ సినిమా చాలా భాగం ఇక్కడే తీశారు, గోదావరి గట్టు ఈ ప్రాంతం అంతా. అసలు ఆ సినిమా జరిగిన సందర్భంలో ఎటువంటి సంఘటనలు జరిగాయి, ఆ షూటింగ్ హడావిడి ఎలా ఉండేది, ఇవన్నీ విశేషాలు ఈ ఇంటిని చూస్తూ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సారు, చాలా విషయాలు మీరు చాలా చాలా విషయాలు మీకు ఇప్పటి తరానికి తెలియజేయటంలో మీరు ముందుంటారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంతం సంస్కృతి సమాచారం కానీ లేదా ఇంకొక సమాచారం కానీ అన్ని సమాచారాలు మీ దగ్గర ఒక నిధి. ఈ నిధి కూడా ఈ Mooga Manasula సినిమా గురించి, ఈ ఇంటి గురించి మా వీక్షకులు కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా అండి.
ఏ
Moogamanasulu చిత్రం అంటే తెలుగు సినిమాల్లో కాదండి, ప్రపంచ సినిమాల్లోనే ఒక గొప్ప వాటర్ మార్క్ ఆ సినిమా.
ఏ
మొత్తం సినిమాలో మూడు వంతుల భాగం పైన వెనకాల ప్రతి సీన్లోనూ వాటర్ కనబడే సినిమా అండి అది. గోదావరి మీద తీసిన సినిమా అద్భుతం అండి నిజంగా.
గోదావరి నేపథ్యం గోదావరి నేపథ్యం
అది మరి ఎలా ఐడియా వచ్చిందో కానీ ఆదుర్తి సుబ్బారావు గారికి ఒక పునర్జన్మ విషయాన్ని తీసుకుని ఆ పునర్జన్మను అంత అద్భుతంగా చిత్రించింది ప్రపంచంలో ఇంకే చిత్రం లేదండి.
సార్
అది ఇక్కడ ప్రారంభం అవడం మా నర్సాపురం వాసులందరికీ కూడా చాలా గర్వకారణంగా మేము చెప్పుకుంటాం. అప్పటికి ఆ సినిమా ఇక్కడ షూటింగ్ తీసేటప్పటికి నాకు నాలుగేళ్ల వయసు అండి.
మీ నాలుగేళ్ళు
నాలుగేళ్ళు ఐదేళ్ళు కన్నా ఎక్కువ వయసు లేదు. కానీ ఈ రోజుకి నాకు బాగా గుర్తుందండి. ఇక్కడ ఇదే ఇదే బిల్డింగ్లో మా సావిత్రి గారు నాగేశ్వరరావు గారు కలిసి నడిచే నడుచుకుంటూ వెళ్ళే సీన్ చూస్తే ఇప్పటికీ మీకు సినిమాలో చూస్తే కనబడుతుంది. అట్లాగే ఇది వలందర రేవు అంటారు దీన్ని, కానీ వలందల రేవు అసలు పేరు, వలందర రేవు కాదండి, వలందల రేవు.
వలందర్ రేవు, వలందల రేవు.
వలందల రేవు ఎందుకంటే హాలెండర్స్ వార్ఫ్ అని దీన్ని హాలెండర్స్ కట్టారండి ఈ రేవుని. ఈ రేవుని డెవలప్ చేసింది హాలెండ్ వాళ్ళు.
అవునండి,
మొట్టమొదటి ఇక్కడ హాలెండ్ వాళ్ళు వచ్చారు నర్సాపురం, వాళ్ళు కట్టిన రేవు ఇది.
అలాగండి
వాళ్ళు కట్టి ఈ రేవు పక్కనే, ఎందుకంటే ఇక్కడ ఈ రేవు వాళ్ళకి ఓడ రేవుగా ఉపయోగించేవారు. ఇక్కడ ఈ పక్కన ఒక ఓడలు తయారు చేసే నిర్మాణ సంస్థ కూడా ఏర్పాటు చేశారండి.
సార్.
ఆ నిర్మాణ సంస్థ పద్దెనిమిది వందల ఎనభై వరకు కూడా ఆ నిర్మాణ సంస్థ ఉందండి.
ఓకేనా?
పదిహేడవ శతాబ్దంలో చేశారు ఇది.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఇక్కడ కట్టుకున్న ఇల్లు అండి ఇది.
ఈ ఇల్లు కూడా చాలా పెద్ద ఇల్లులా ఉందండి.
ఆ పెద్ద ఇల్లు అండి. అప్పుడు వాళ్ళ మొత్తం కార్యకలాపాలన్నీ ఈ ఇంటి నుంచే చేసేవారు.
ఆహాహా.
ఆ తర్వాత ఈ ఇంటిని ప్ర- ప్రస్తుతం బ్రిటిష్ వాళ్ళు కదండి, డచ్ వాళ్ళు కట్టారు.
ఇది అంటే బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఇల్లు ఇది. డచ్ వాళ్ళు కట్టిన ఇల్లు.
డచ్ వాళ్ళు కట్టిన తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారండి.
అబ్బా!
ఫ్రెంచ్ వాళ్ళ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు ఈ ఇంట్లోకి అండి.
ఈ ఇంట్లోకి
అలాగే ప్రపంచ ప్రసిద్ధి చెందిన లేసు వ్యాపారం ప్రారంభమైంది ఈ ఇంట్లోంచే ప్రారంభమైంది. డచ్ స్వీడన్ వాళ్ళు మొదలుపెట్టారండి.
ఈ ఇంట్లోంచి లేసు
ఈ ఇంట్లోంచే లేసు వ్యాపారం ప్రారంభమైందండి.
సార్.
ఈ ఇంటికి ఉన్న చారిత్రాత్మకమైన చరిత్ర చాలా గొప్ప చరిత్ర ఉందండి ఈ ఇంటికి.
అయితే సినిమా కూడా సూపర్ హిట్, అలాంటిది ఇల్లు కూడా సూపర్ హిట్.
సూపర్ హిట్ అండి. ఇల్లు కూడా సూపర్ హిట్
ఒక రకంగా చెప్పాలంటే మనకి పైన కూడా చూడండి అసలు ఎంత ఇదిగా ఉన్నాయి అప్పుడు. అప్పుడు కట్టడాలు కూడా ఇవన్నీ కూడా
ఆనాటి కట్టడం అండి ఇది. దీన్ని ఇప్పుడు కొమానపల్లి వంశస్థులు దీన్ని ఇప్పుడు ఈ ఇంటిని చూసుకుంటున్నారు.
నిర్వహణ నిర్వహణ చూసుకుంటున్నారండి.
నిర్వహణ బాధ్యతలో ఉందండి.
అలాగండి. మనకి ఈ ఇల్లు చూస్తే చూడు మండువా లోగిళ్ళు భాగంలా ఉంటుందంటారా మన లోపల?
మండువా దాదాపుగా అట్లాగే ఉంటుందండి. కాకపోతే మండువాకి మా లోపలికి ఇటు పైనుంచి లోపలికి ఒక మండువా ఉంటుంది. ఆ మండువా మాత్రం ఉండకుండా పైనుంచి ఇక్కడ స్లాబ్ వేసిందండి.
సుమారు ఎన్ని గదులు ఉంటాయి సార్?
సుమారు ఒక పదిహేను ఇరవై గదులు ఉంటాయండి లోపల.
ఇరవై గదులు. ఈ ఇరవై గదుల్లో కూడా షూటింగ్ జరిగిందండి అప్పుడు?
లేదండి, ఇరవై గదుల్లో షూటింగ్ అవ్వలేదు. ఈ ఓపెన్ ఈ ఇక్కడ తీశారండి. ఇక్కడ వరకు వస్తారు నాగేశ్వరరావు సావిత్రి ఇక్కడ వరకు వస్తారు. తర్వాత ఇక్కడ కూర్చోబెట్టి దీన్ని కొద్దిగా ఎక్స్పాండ్ చేసి చేయించేటప్పుడు ఇక్కడ కూర్చోబెట్టి పాట నేర్పుతాడు కదా నాగేశ్వరరావు, ఈ అరుగుల మీద పాట నేర్పుతాడు.
పాట సార్ అక్కడ ఒక స్టోన్ కనిపిస్తుంది అది మనకి.
అవునండి.
ఆ స్టోన్ ఏంటంటారు అది?
ఆ స్టోన్ దీన్ని వ్యవస్థాపకులదండి. స్టోను
ఆహా, వ్యవస్థాపకులు అప్పట్లో ఈ ఎవరైతే ఈ ఇల్లు కట్టారో ఆ ఇంటికి సంబంధించిన సంబంధం.
వ్యవస్థాపకులదండి, వాళ్ళకి సంబంధించిందండి. ఇందులో మిషనరీస్ స్కూల్స్ నడిపేవారండి.
అక్కడ కూడా కింద చూస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు అని ఉంది సార్.
పంతొమ్మిది వందల తొంభై మూడులో దీన్ని
ఈ కర ఏమన్నా ఇచ్చేసారండి?
అలాగే తొంభై మూడులో దీన్ని మిషనరీ స్కూల్గా మార్చారండి. మిషనరీస్ కొంతకాలం ఇందులో హాస్టల్ పెట్టేవారండి.
ఆహా.
హాస్టల్ పెట్టిన తర్వాత కాలేజీ అవన్నీ కూడా కొంతకాలం మెయింటైన్ చేశారు.
పైన చూస్తే పంతొమ్మిది వందల ఇరవై అని ఉందండి
పంతొమ్మిది వందల ఇరవై ఐదు మామూలు ఇదే అండి, బైబిల్ స్కూల్స్ అవి పెట్టుకున్నారండి వీళ్ళు అప్పుడు.
అప్పుడా.
అంటే ఎయిటీన్ హండ్రెడ్లోనే బైబిల్ స్కూల్ ఉండేదండి ఇక్కడ. మొట్టమొదటి స్కూల్ నర్సాపురం బైబిల్ స్కూల్ ఇదే అండి,
పైన పైన ఆహా ఇదే బైబిల్
పైన ఉండేదండి. తర్వాత వాళ్ళు విద్యా సంస్థలు పెట్టారు. ఈ మధ్య విద్యా సంస్థలు కాస్త ప్రైవేట్ విద్యా సంస్థలు రావడంతో ఇవి కొద్దిగా దెబ్బతిన్నాయండి.
కొంచెం ఇది పోయినాయి.
దెబ్బతినడం ఆఫ్ చేసేసారు.
సార్ ఇప్పుడు ఇంకో రెండోది, ఈ Moogamanasulu సినిమా అనేది ఏ టైంలో తీశారంటే పంతొమ్మిది వందల డెబ్బై శకం.
పంతొమ్మిది వందల అరవై మూడు అండి, అరవై మూడు అరవై నాలుగులో తీశారండి.
ఆహా, అలాగండి. రాజుగారు మీరు కూడా బాబుశ్రీ గారు నిజంగా ఈ ఇంటికి సంబంధించి మీకు ఏమన్నా ఏమైనా గుర్తులు కానీ మోగ Moogamanasulu సినిమా మీరు చూసారా?
అంటే నేను నేను Moogamanasulu సినిమా నేను చూ చూశానండి. చూసి అది ఇక్కడ ఇది దీని మీద వెళ్ళటం, ఇవన్నీ బయటకు రావటం, అది సినిమా ద్వారా చూశాను. తర్వాత నేను నర్సాపురం వచ్చిన తర్వాత ఈ పెద్దలంతా కూడా ఇక్కడ తీశారని చెప్పడం వల్ల, ఎందుకంటే మన సంస్కృతి భారతీయ సంస్కృతిలో ఉన్న భాగం ఇది కూడా ఒక భాగం కాబట్టి దీన్ని కాపాడుకోవాలి.
సంస్కృతి. అవునండి అవునండి. అప్పట్లో సినిమాలు కూడా రాజుగారు ఆ ఎంత అంటే కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది.
అయ్యా అవును అవునండి,
అది కాక మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా వాటిలో కనిపించాయి.
అవును సార్. వాటి మీద కనిపించింది,
దాంతో ఆ సినిమాలకు ఆదరణ కూడా బాగుండేది.
బాగుండేది.
ఇప్పుడు మన మన దవేజీ గారు చెప్పినట్టు ఈ ఈ ఇంటికి సంబంధించి మనకి ఇంకా ఈ పక్క బిల్డింగ్ కూడా ఏంటి సార్ ఇది?
ఈ పక్క బిల్డింగ్ తర్వాత వీళ్ళు వేరేగా వేసుకున్నారు, అవుట్ హౌస్గా వేసుకున్నారు వీళ్ళు. గొప్ప విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఇదే మోడల్ ఇల్లు కూడా మీకు నెదర్లాండ్స్లో ఉన్నాయి.
అబ్బా, ఇలాంటి ఇల్లే.
నెదర్లాండ్ సేమ్ ఇట్లాంటి ఇళ్ళు ఉంటాయి నెదర్లాండ్స్లో అండి. మీరు కనుక నెదర్లాండ్స్ వెళ్ళినట్టయితే ఆ రోడ్లో మెయిన్ రోడ్స్లో వెళ్తుంటే ఇదే వాతావరణం ఇక్కడ నర్సాపురం పాతకాలంలో ఉండే ఇల్లు కనబడతాయి. ఎందుకంటే డచ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళది ఒకటే పద్ధతిలో కడతారండి వాళ్ళు ఇల్లు, ఒకే రకంగా ఉంటుందండి,
ఒకే స్ట్రక్చర్ అయితే ఒకే రకంగా ఉండేది. అవునండి అవును. స్ట్రక్చర్లో మాత్రం మార్పు ఉండేది కాదు.
మార్పు ఉండేది కాదండి.
అది సరే. ఈ పక్క ప్రాంతం ఇంటి ఇంచుమించు సుమారు ఎంత విస్తీర్ణంలో ఇల్లు ఉండి అంటారు? చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఇది దాదాపు ఒక అరెకరం విస్తీర్ణంలో ఉంటుందండి.
హెచ్పి ఆరు ఎకరాలు.
అరెకరం అండి, అరెకరం విస్తీర్ణంలో ఉంటుందండి.
ఆరు ఎకరం ఉందా? ఆరు ఆరు ఎకరం. ఆహాహా.
రెండు ఎకరాలు ఉంటుందండి.
అదంతా దాందే కదా.
అదండి,
ఒకసారి అబ్బాయి లేదండి, రెండు రెండు
రెండు ఎకరాలు రెండు.
రెండు ఎకరాల దాకా ఉండొచ్చండి.
ఉంటుంది ఉంటుంది.
అదేలేండి, మనకి విస్తీర్ణం కరెక్ట్గా తెలవకపోయినా ఎక్కువ విస్తీర్ణంలోనే, పెద్ద విస్తీర్ణంలోనే మాత్రం ఉంది.
బాగా పెద్దదే, పెద్ద పెద్ద విస్తీర్ణం అండి. ఎంచేదంటే ఇదంతా కూడా ఇంచుమించుగా ఇదే ఉంటుందండి. ఒక అరవై సెంట్లు డెబ్బై సెంట్లు ఈ ముక్క ఒకటే ఉంటుంది,
అవునండి అవును
ఈ ముక్క ఒకటే ఉంటుందండి.
అరవై సెంట్లు. ఇవన్నీ కలుపుకుంటే గ్యారంటీగా మీకు టూ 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 ఏకర్స్ గ్యారంటీగా ఉంటుందండి.
అవును
మీకు వెనకాల కూడా చూస్తే మీకు తెలుస్తుంది.
అవును
టూ టూ ఏకర్స్ పైన ఉంటుంది తప్ప తక్కువ ఉంటుంది సార్.
అవును సార్ అవును సార్. అయితే దవేజీ గారు, నిజంగా ఆ సినిమా వచ్చిన సందర్భంలో మీరు యువకుడిగా ఉండేవారు కదా?
చిన్నపిల్లాడిని అండి, చిన్నపిల్లాడిని కానీ నాకు బాగా గుర్తుంది.
చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు.
ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావుని చూడడం అంటే ఆ రోజుల్లో చాలా వింతండి.
అవును, చాలా మరి.
అక్కినేని నాగేశ్వరరావుని, సావిత్రిని, నాగభూషణాన్ని ఇక్కడ దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులు జరిగిందండి షూటింగ్.
ఎన్ని రోజులు జరిగింది సార్ షూటింగ్ ఇక్కడ? ఇరవై రోజులు. తత్మ భాగం కూడా మనకి ఇంచుమించు ఈ మన గోదావరి జిల్లాలోనే జరిగింది.
గోదావరి జిల్లాలో అవతల గోదావరి అవతల ఒడ్డును ఇవతల ఒడ్డు తీశారండి. తర్వాత ఒక రెండు మూడు మాత్రం రాజమండ్రిలో తీశారు. ఎందుకంటే పాపికొండల షాట్లో అక్కడ తీశారండి.
సార్
తర్వాత మొట్టమొదటి బిగినింగ్ షాట్ ఏదైతే ఉందో వాళ్ళు
ఇప్పుడు కుమారదేవం దగ్గర చెట్టు ఒకటి ఉందండి,
ఆ కుమారదేవం చెట్టు అప్పటికి తీయలేదండి, ఇంకా అప్పటికి ఇంకా తీయలేదండి.
అప్పుడు తీయలేదండి.
కుమారదేవం చెట్టు పంతొమ్మిది వందల ఎనభైలో బాగా తీశారండి. ఎనభై నుంచి దాదాపు ఒక యాభై అరవై సినిమాలు తీసుకుంటారండి కుమారదేవం చెట్టు.
ఇప్పుడు సావిత్రిని Akkineni Nageswara Rao పడవ మీద తీసుకెళ్లి దాటిస్తాడు చూసారా?
అవును, అది రేవే అండి. ఇక్కడ ఇక్కడ వలందల రేవులోనే, వలందల రేవే, వలందల రేవే.
ఈ మన వలందల ఈరేవేనండి, ఈరేవే దాటించి.
ఆ తర్వాత ఏమో నేను మొట్టమొదటి చూసిన షాట్ ఏంటంటే ఆవిడ సావిత్రి బండి దిగుతుంది, బండి దిగ్గానే బండి ముందుకు వస్తుంది. ఆ పువ్వు బంతి పువ్వు నుంచి బండి బండి చక్రం వెళ్ళిపోతుందండి. ఆ షాట్ నేను మొట్టమొదటి చూశాను.
ఆ పువ్వు మించి బండి చక్రం వెళ్తుంది.
షూటింగ్ బండి చక్రం వెళ్ళే షాట్ తీయడం నేను చూశాను. జస్ట్ ఎదురుగుండానే తీశారండి, ఈ ఇంటి ఎదురుగుండానే తీశారు. అది
ఈ గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది అనే ఒక పాట ఉంది
గోదావరి గట్టుని పాట గోదావరి అవతల సఖినేటిపల్లిలో షూట్ చేశారండి.
సఖినేటిపల్లి మనకి బార్డర్లో.
సఖినేటిపల్లిలో ప్రత్యేక సెట్ వేసి ఆ సెట్ ఆ సెట్ నుంచి తీసుకొచ్చి షూట్ చేశారండి.
అలాగే అంటారా?
తర్వాత ఈ ముందు ఇంకా కొద్దిగా ముందుకెళ్తే కిందకి వెళ్తే పీచుపాలెం అని ఉంటుంది. పీచుపాలెం హొసూరు వారి తోట అని ఉందండి. ఆ తోటలో తీశారు. ఏది వంగిపోయి ఉంటుంది కొబ్బరి చెట్టు, ఆ కొబ్బరి చెట్టు మీద నుంచి పాట పాడుతుంది కదా ఆ పాట చివరిలో, జమున గారు ఆ పాట చివరిలో పాడుతుంది, అది అక్కడ తీశారండి.
జమున జమున
అదేనండి.
అది మొన్న మొన్న రోజుకు ఆ చెట్టు ఉండేదండి, మొన్నటి దాకా ఉండేది ఆ చెట్టు.
మొన్నటిదాకా చెట్టు ఉండేది.
ఆ తర్వాత మళ్ళీ Moogamanasulu తర్వాత తిలక్ గారు ఒక సినిమా తీశారండి. ఆ సినిమా పేరు
ఇక్కడ జరిగిందంటారా అది కూడా షూటింగ్లు?
అది అది కూడా ఇక్కడ జరిగింది, ఇక్కడ జరగలేదు కానీ ఆ తోటలో తీశారండి. నీలోన పూచే నాలోన పూచే, కొండగాలి తిరిగింది,
కొండగాలి తిరిగింది గుండె ఏదో ఊసలాడింది పాట ఒకటి.
గుండె ఊసులాడింది, ఆ మొత్తం అదంతా కూడా పిచ్చిపల్లిలో అదే తోటలో తీశారండి.
ఇది కూడా బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయిందండి.
చాలా పాతదండి ఇది.
దీనికి వందేళ్ళు ఉంటుంది.
ఆ ఇంట్లో గవర్నర్ ఉండేవాడండి అప్పట్లో, డచ్ వాళ్ళు గవర్నర్ అనేవారు.
వందేళ్ళు ఉంటుందండి దీనికి.
వందేళ్ళు ఏంటండి, పదిహేడు వందల చిల్లరలు కట్టిన ఇల్లు అండి.
పదిహేడు వందలు అంటే ఇంక అబ్బో చాలా మూడు వందల ఏళ్ళు నాలుగు వందల ఏళ్ళు.
అవును, పదిహేడు వందల ఎనభై ఆ ప్రాంతాల్లో కట్టిన ఇల్లు అండి ఇది.
అవునండి. ఐదు వందలు
రెండు ఎకరాల పైన.
అవునండి. మొత్తానికి Mooga Manasulu సినిమాకి ఇలాంటి ఇలాంటి ఇప్పుడు అప్పట్లో సినిమాలు తీసి ఇలాంటివన్నీ కూడా రాబోయే తరాలకి చూపించడానికి ఒక కళాఖండాలుగా ఉన్నాయి ఇవన్నీ.
అవునండి.
వీటిని అట్లా కాపాడుకుంటూ వస్తే బాగుంటుంది.
వీళ్ళు వీళ్ళు ఒక్కళ్ళే కాపాడుతున్నారండి. అంతకుముందు చాలా ఉండే ఉంటుంది, ఇంకో రెండు మూడు ఇళ్ళు ఉండేవండి. దీని ఎదురుకుండా ఒక ఇల్లు ఉండేది.
సార్
అది ఆ ఇల్లు ఆ ఇంట్లో కూడా కొంతకాలం వీళ్ళు ఒక కాలేజీ ఒకటి ఆర్గనైజ్ చేశారు.
ఓకేనండి.
కానీ ఆ తర్వాత కాలేజీ మూసేశారు, ఆ ఇల్లు మార్చేశారండి అదంతా. దాన్ని క్యాసిల్ అని పిలిచేవారు.
క్యాజిల్
క్యాజిల్ కోట, క్యాజిల్ అంటే కోట, అచ్చు కోటలో ఉండేదండి అది.
అదేనండి.
ఇల్లు చాలా ఇదిగా ఉండేది. అది మాత్రం ఒక సినిమాలో సింగీతం శ్రీనివాసరావు గారు తీశారండి. కానీ ఆ సినిమాలో ఎందుకో మరి షార్ట్లు పెట్టలేదు, తీయడం తీశారు కానీ ఎడిటింగ్లో కట్ చేసేసారండి, ఎడిటింగ్లో కట్ చేసేసారండి.
పోయినాయండి అవన్నీ ఎడిటింగ్లో పోయినది. అదే అండి మొత్తానికి Moogamanasulu సినిమా షూటింగ్ జరిగిన మన ప్రదేశాన్ని మనకి దవేజే గారు అలాగే బాబుశ్రీ గారు కూడా వారికి తెలుసున్న సమాచారం మేరకు మనకు మన వీక్షకులు కూడా విశదీకరించారు. అయితే ఎప్పుడో తీసిన ఈ సినిమా ఎలాంటిదైనప్పటికీ ఈ ఇంటికి కూడా ఎంతో చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా కూడా మనకి దవేజీ గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా పాత తరం మనకి ఇంకా కొత్త తరం కొత్తగానే కనిపిస్తుంది. ఇలాంటి కట్టడాలు అలాంటి సినిమాలు మనకు రాబోయే రోజుల్లో వస్తాయో రావో తెలియదు, కానీ అవి మిగిల్చిన అనుభూతులు మాత్రం మనకి ఇంకా ఇలా గుర్తుండే పోతాయి. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.